జై గురుదేవ్. ఏకాదశి ఉపవాస దీక్షను ఆరోగ్యపరంగా చెప్పుకుందాం. ఔషధాలన్నింటిలోనికి ఉత్తమోత్తమమైనటువంటి ఔషధం ఏంటో మీకు తెలుసా? అంటే ఎంత ఖరీదైన, ఎంత విలువైన ఔషధమైనా ఇప్పుడు నేను చెప్పబోయే ఔషధానికి సాటి రాదు అని ఆయుర్వేదం చెప్తోంది. ఏంటో తెలుసా? లంఖనం. లంఖనం అంటే ఉపవాసం బంగారు. లంఖనం పరమౌషధం అని ఆయుర్వేదం చెప్తుంది. మనం ఉపవాస దీక్షలో ఉంటే, అంటే చూడండి, నిరాహారంగా ఉండటం కాదు, ఇది నిర్జల ఉపవాసం కూడా కాదు. తగుమాత్రము తేలికైన అత్యంత ప్రాణశక్తి నిండినటువంటి ఆహారాన్ని తగిన విరామ సమయాల్లో మనం స్వీకరిస్తే లోపల అగ్ని దీప్తి కలిగి శరీరానికి హానికరమైనటువంటి మాలిన్యాలన్నీ దగ్ధమైపోతాయి, అగ్ని దీప్తి కలుగుతుంది. ఒక నూతనమైనటువంటి ఉత్సాహము, నవ చైతన్యము మీ సొంతం. అర్థమవుతుందా బంగారు? ప్రతి నెలలో కూడా శుక్లపక్షంలో 3 పర్వదినాలు, బహుళ పక్షంలో 3 పర్వదినాలు ఉంటాయి. కృష్ణపక్షంలో ఏంటో తెలుసా? ఒకటి అష్టమి, రెండవది ఏకాదశి, ఇంకొకటి పూర్ణిమ శుక్లపక్షంలో. అదే కృష్ణపక్షంకి వచ్చేటప్పటికి అష్టమి, ఏకాదశి, అమావాస్య. మొత్తం 6 పర్వదినాలు ఒక నెలలో నూరేళ్ల జీవితానికి కావలసినటువంటి శక్తిని మనం సమకూర్చుకునేటువంటి ఒక అమృతతుల్యమైనటువంటి కాలం అని చెప్పొచ్చు. అమృతమే ఇది. అర్థమవుతుందా? చూడండి, 100 సంవత్సరాలకి సరిపడేది చాలామంది అప్పుడే తినేశారు. మీ అనారోగ్యం పోవాలి అంటే తప్పనిసరిగా ఉపవాసం చేయండి.
అట్లా కాకుండా ఒక సకారాత్మక భావనతో మనం మొదలు పెడదాం. నేను ఆరోగ్యవంతంగా, చైతన్యవంతంగా ఉంటాను అని మొదలు పెట్టండి. ఈరోజు మహాపర్వదినం, తొలి ఏకాదశి అంటారు. హరివాసరం అని, హరిప్రియ అని ఏకాదశికి పేరు. ఈరోజే సత్సాధకులందరూ కూడా చతుర్మాస దీక్షని ప్రారంభిస్తారు. అంటే ఈరోజు ఒక గొప్ప సంకల్పం చేసుకొని ఏదైనా ఒక పని మొదలు పెడితే కార్యక్రమం విజయవంతంగా ముగుస్తుంది అని పెద్దలు చెప్పినటువంటి మాట. భారతీయ సంప్రదాయంలో
ప్రతి ఒక్క సనాతనమైన ఆచారం వెనుక ఎంతో గొప్ప శాస్త్రీయత దాగి ఉన్నది. మన శ్రేయస్సు కొరకే. తేలికగా ఉండి ప్రాణశక్తి నిండుగా ఉండేవి ఏంటో తెలుసా బంగారు? ద్రవాహారాలే. కొబ్బరి నీళ్ళు, పండ్ల రసాలు, ఇంకా పచ్చి కూరగాయల రసాలు. నేనైతే బాగా ఆకలి వేసినప్పుడు ఒక గ్లాస్ జ్యూస్ తీసుకుంటా. మధ్య మధ్యలో మంచినీరు తాగుతాను. ఆకలి ఏంటో మనకి తెలియాలి. శరీరం బాగా తప్పింప చేయాలి బంగారు. This is my health secret. ఒక తల్లి తన పిల్లలను కంటికి రెప్పలా కాపాడినట్లు, రోగికి ఔషధం కాపాడినట్లు ఇది మనలను రక్షిస్తుంది బంగారు. జై గురుదేవ.
చక్కగా ఈరోజు ఉపవాస దీక్ష కొనసాగించండి, చైతన్యవంతంగా ఉండండి. జై గురుదేవ్.